చేస్తున్న బొగ్గు గని కార్మికులకు PLR bonus ఎట్లయితే పేమెంట్ చేసిండ్రో, సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా PLI bonus చెల్లించాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘ్ తరపున ఆల్ ఇండియాలో జరిగిన ఒప్పందాన్ని సింగరేణిలో కూడా అమలు చేసి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా PLR bonus, PLI bonus ఇవ్వాలని చెప్పేసి బోనస్ యాక్ట్ 1965 ప్రకారం చెల్లించాలని సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘ్ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని వెంటనే అమలు చేయడానికి కూడా నిన్న కోల్ ఇండియా యాజమాన్యం అక్కడ ఉన్న సబ్సిడరీ సంస్థలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి సర్కులర్ జారీ చేసింది. అదే మాదిరిగా సింగరేణిలో కూడా అమలు చేయాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘ్ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు దీపావళికి ముందు ఇప్పటి వరకు PLRకు సంబంధించిన బోనస్ విషయంలో సర్కులర్ జారీ చేయలేదు. ఆ సర్కులర్తో పాటు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా PLI bonus ఇస్తున్నామని చెప్పేసి ప్రకటన చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా దీపావళికి సంబంధించిన PLI bonus ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘ్ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.